ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు.
ఇక ఈరోజు ద్వాదశ ఫలితాల్లో భాగంగా మేషరాశి చూసుకున్నట్టయితే శుభ సమయం, సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైనటువంటి కాలాన్ని మీరు గడుపుతారు. కుటుంబంతో అనుకూల వాతావరణం ఉంటుంది. గోసేవ చేస్తే మీకు అన్నీ బాగా కలిసి వస్తాయి. దానికి తోడు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇక ఈరోజు వృషభ రాశి చూసుకున్నట్టయితే కీలక వ్యవహారాలలో అధికారుల నుంచి మంచి ప్రశంసలు మీకు లభిస్తాయి. మీకు కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. బంధుమిత్రుల వల్ల మీకు మేలు జరుగుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదివితే మీకు అన్ని విధాలుగా ఈరోజు బాగుంటుంది.
ఇక ఈరోజు మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే మీలోని శ్రద్ధాశక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం కలిగి ఉంటారు. ఉత్సాహంగా పనిచేసుకుంటారు. అతిగా ఎవరిని నమ్మకండి. శ్రీరామనామాన్ని జపించడం మీకు ఎంతో ఉత్తమంగా పనిచేస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి చూసుకున్నట్టయితే దైవ బలంతో మీకు పనులు పూర్తి చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఒక ముఖ్య విషయమై పెద్దలను మీరు కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. మిత్రుల సహకారం ఎల్లవేళలా మీకు ఉంటుంది. శని ధ్యానం మీకు ఎంతో శుభదాయకంగా పనిచేస్తుంది. శనికి పూజ చేసుకోవటం మీకు చాలా యోగదాయకంగా ఉంటుంది, మంచిది కూడాను. ఇక ఈరోజు సింహరాశి చూసుకున్నట్టయితే వీరికి శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. మనశ్శాంతి తగ్గకుండా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడిపేదానికి అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు త్వరగా పూర్తయ్యేలా ప్రణాళికను సిద్ధం చేసుకోవడం మీకు చాలా మంచిది. మీకు ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. మీరు ఆదిత్య హృదయం చదవడం వల్ల మీకు మీ కుటుంబానికి ఎంతో మేలు జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈరోజు కన్యా రాశి చూసుకున్నట్టయితే మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఒక సమస్య మిమ్మల్ని ప్రశాంతత ఉండనివ్వదు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనేదానికి ప్రయత్నించండి. ప్రయాణాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని ఏదో ఒక వార్త బాధ కలిగించేదానికి ప్రయత్నిస్తుంది. అందువల్ల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భుజంగ స్తోత్రం చదవడం మీకు చాలా మేలు కలిగిస్తుంది. ఈరోజు తులారాశి వారు చూసుకున్నట్టయితే మీకు చాలా మంచి సమయం. ఈరోజు ప్రారంభించే పనులు చాలా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు మంచి శుభవార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి. మీరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఇక ఈరోజు వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి చంచల స్వభావాన్ని తెరనీరు చేయకండి.
కష్టాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందులు పెడతాయి. శ్రీరామనామాన్ని జపించడం మీకు చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇక ఈరోజు ధనుర్రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి బుద్ధిబలం బాగా ఉంటుంది. కొన్ని సంఘటనలు మినహా మిమ్మల్ని అన్ని ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఎంతైనా ఉండాల్సిన అవసరం ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రం పారాయణం చేయటం మీకు చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇక ఈరోజు మకర రాశి వారిని చూసుకున్నట్టయితే వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం వీరికి ఉంటుంది. మానసికంగా వీళ్ళు ఈరోజు చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమంలో పాల్గొనేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. వీరు శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం శుభకరం. ఆంజనేయ స్తోత్రం పఠించటం చాలా శుభకరంగా వీరికి ఉంటుంది.
ఇక ఈరోజు వీరి కుంభరాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి సుస్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరించి మంచి ఫలితాలను అందుకునేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు వీరికి ఉంటాయి. సకాలం సహాయం చేసేవారు చాలా ఎక్కువగానే ఉంటారు. వీరు ఈరోజు శివారాధన చేయటం వీరికి చాలా మంచిది, యోగదాయకంగా కూడా ఉంటుంది.
ఈరోజు చివరిగా మీనరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మిశ్రమ ఫలితాలు వీరికి ఉంటాయి. పూర్తి చేయాల్సినటువంటి పనులు కుటుంబ సభ్యుల సహకారంతో వీళ్ళు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాలి. తప్పుదారి పట్టించేవారు ఉన్నారు, జాగ్రత్త. గురు శ్లోకాన్ని జపించాలి. గురుపారాయణం మీకు ఎంతో యోగదాయకంగా ఉంటుంది.